హాయ్ అండి, welcome to Bindu kitchen. Today special mango pickle అండి. మామిడికాయ ఆవకాయ ఫస్ట్ టైం చేసుకుంటున్న వాళ్ళు కూడా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చండి ఈ కొలతలతో. ముందుగా నేను 3 కేజీల మామిడికాయలను తీసుకొని బాగా కడిగి తుడిచి ఆరబెట్టుకున్న తర్వాత ఇలా ముక్కలుగా కట్ చేసుకొని నేను కొలుచుకున్నానండి. సేర్లతో వచ్చేసి 3 సేర్లు అయింది. మామూలుగా కేజెస్ ప్రకారం అయితే 2.3 కేజెస్ అయిందండి, టెంక వేయలేదు. ఇదే సేరుతోనే ఉప్పు తీసుకోవాలండి. ఉప్పు వచ్చేసి 3 సేర్లకు గాను ఒక పావు, అంటే మనకి గ్రామ్స్లో 230 గ్రామ్స్ అలా ఉంటుందండి. నేను రాళ్ళ ఉప్పుని తీసుకొని మిక్సీ పట్టుకొని సైడ్ ఉంచుకున్నాను. మీరు మామూలు సాల్ట్ వేసుకునేటట్టయితే ఇంకా కొంచెం ఎక్కువగా పడుతుందండి. నెక్స్ట్ ఆవాల్ని కూడా మిక్సీ పట్టేసుకున్నానండి. కచ్చా బిచ్చాగా పట్టుకోవాలి, అది కూడా సేరే తీసుకోవాలి. అంటే గ్రామ్స్లో 200 to 230 grams తీసుకోవాలండి. నెక్స్ట్ మెంతుల్ని 4 స్పూన్స్ని మిక్సీ పట్టేసుకొని సైడ్ ఉంచుకోవాలి. నెక్స్ట్ మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మామిడి ముక్కల్లోకి చిల్లీ పౌడర్, కారం పొడి యాడ్ చేసుకోవాలండి. అది కూడా 250 గ్రామ్స్ వేసుకోవాలి. మీరు బయట తెచ్చుకున్న కారం అయితే కొద్దిగా కారం ఎక్కువ ఉంటుందండి. ఫస్ట్ కొద్దిగా తక్కువ యాడ్ చేసుకోండి. నెక్స్ట్ సాల్ట్, ఆవపిండి, మెంతిపిండి వేసుకొని 2 స్పూన్స్ పసుపు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. మనము కలుపుకునేటప్పుడు ఎప్పుడైనా సరే చేతులు డ్రైగా ఉండేలాగా చూసుకోవాలండి. అప్పుడే ఊరగాయని కలిపేసుకోవాలి. చూడండి, సాల్ట్, కారం అన్నీ బాగా కలిసేలాగా ఇలా కలిపేసుకోవాలండి. మా మమ్మీ చేస్తున్నారు ఆవకాయ. చూడండి, నేను ఇప్పుడు ఆయిల్ వేసుకుంటున్నాము. ఆయిల్ వచ్చేసి 750 to 1 litre వరకు, అంటే ముక్కాలు లీటర్ నుంచి 1 లీటర్ వరకు వేసుకోవచ్చండి. మేము వేరుశనగ నూనె యాడ్ చేసుకున్నాము. నువ్వుల నూనె వేసుకుంటే స్మెల్, టేస్ట్ ఇంకా చాలా బాగుంటుందండి. ఇలా బాగా నూనె కూడా కలిసేలాగా మనకి కలిపేసుకోవాలండి. నెక్స్ట్ ఇలాగా సైడ్ తీసుకొని ఇందులోకి వెల్లుల్లి రెబ్బలు ఒక 50 గ్రాములు యాడ్ చేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇలాగ ఆయిల్ ఫుల్గా వేసేసుకొని ఒక 2 డేస్ అసలు కదపకుండా సైడ్ ఉంచుకోవాలండి. మనము ఆవకాయని ఎప్పుడు స్టోర్ చేసుకునేటప్పుడు జాడీ ఉంటే చాలా మేలండి, లేదా గ్లాస్ దాంట్లో అయినా స్టోర్ చేసుకోవచ్చు. స్టీల్ దాంట్లో ఎప్పుడు స్టోర్ చేసుకోకూడదు, హోల్స్ వచ్చేస్తాయి. ఇంకొకటి బ్లాక్గా అయిపోతుంది. నెక్స్ట్ 2 డేస్కి చూడండి, ఆవకాయలో ఆయిల్ బాగా తేలి ముక్క కూడా కొద్దిగా మెత్తగా అయింది. చాలా టేస్ట్గా ఉందండి. అసలు స్మెల్ కూడా చాలా బాగా వస్తుందండి. ఎప్పుడు ఆవకాయని ప్రతిసారి తీసి కదిపి అలా చేయకూడదు. ఒక బాక్స్లోకి, ఒక జాడీలోకి తీసుకొని సైడ్ ఉంచుకోవాలి. ఎప్పుడు స్పూన్స్ కూడా అలాగే వదిలేయకూడదు. ఆవకాయలో బ్లాక్ కలర్లో చేంజ్ అయిపోతుంది, మనకి పాడవడానికి ఛాన్సెస్ ఉన్నాయి. సో నీట్గా ఇది ఎక్కడైనా ఒక దగ్గర స్టోర్ చేసుకోవాలండి. వేడివేడి అన్నంలో ఆవకాయ కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి.